కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో దొంగల ముఠా హల్చల్ చేసింది. రెండు చోట్ల చోరీలకు పాల్పడగా మరో మూడు చోట్ల చోరీకి విఫలయత్నం చేసినట్లు పోలీసులు గుర్తించారు.
కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో దొంగల ముఠా హల్చల్ చేసింది. రెండు చోట్ల చోరీలకు పాల్పడగా మరో మూడు చోట్ల చోరీకి విఫలయత్నం చేసినట్లు పోలీసులు గుర్తించారు. కత్తిపూడి హైవే పక్కనున్న శాంసంగ్ మొబైల్ షోరూంలో ముప్పై వేల రూపాయల నగదు, రెండు లక్షల విలువైన మొబైల్ ఫోన్స్ దుండగులు ఎత్తుకెళ్లారు. మరోచోట ఓ బైక్ని చోరీ చేశారు దుండగులు. పొలాల్లో విద్యుత్ మోటార్లు ఎత్తుకెళ్లేందుకు విఫలయత్నం చేశారు. మొబైల్ షాప్లో రికార్డైన సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగల్ని పట్టుకునేందుకు రంగంలోకి దిగారు అన్నవరం పోలీసులు. దొంగలు శాంసంగ్ మొబైల్ స్టోర్లోకి ఎంటరైన దృశ్యాలు మీరు చూస్తున్నారు. అక్కడ్నుంచి డబ్బు అలానే మొబైల్ ఫోన్స్ని ఎత్తుకు వెళ్లారు. అలానే రైతుల పొలాల్లో ఉన్న విద్యుత్ మోటార్లు దొంగిలించడానికి కూడా విఫలయత్నం చేసినట్లుగా పోలీసులు చెప్తున్నారు.